Raama Rajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి హరివాస్తు హరిగారు మన స్టూడియోలో ఉన్నారు. మనకు వాస్తులో కలిగినటువంటి సందేహాలు నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మన సందేహాలు నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్తే.
గురువు గారు, ఎంతోమంది మీ దగ్గరికి వస్తూ ఉంటారు. స్థలం ఇల్లు అంటే ఒక ఇల్లు కట్టుకోవాలని ఒకరు యాభై గజాలు అంటారు, ఒకరు యా డెబ్బై గజాలు అంటారు, వంద అంటారు, నూట ఇరవై అంటారు, ముప్పై గజాలు ఉందంటారు. అసలు ఎంతలో మనం ఇల్లు కట్టుకోవచ్చు అంటే ఓ ముప్పై గజాలు కట్టుకోవడానికి అంటే చాలామంది తక్కువ స్థలం ఉన్న వాళ్ళు ఎలా కట్టుకోవాలో తెలియక ఎవరు చెప్పలేక స బాధపడుతుంటారు. వాళ్ళకి మీరు ఏం చెప్ ఏం చెప్తారు? వాస్తుపరంగా ఎలా కట్టుకోవాలి, ఎంత స్థలం ఉండాలి ఇల్లు కట్టుకోవాలంటే?
అంటే మీ ప్రశ్న అనేది ఎంత స్థలం ఉండాలనేదా, చిన్న ఇంటి వాళ్ళు ఎలా కట్టాలనేదా?
చిన్న ఇంటి వాళ్ళు ఎలా కట్టుకోవడానికి వాళ్ళకి ఇచ్చే సూచనలు, సలహాలు.
సో ఇప్పుడు చిన్న ఇల్లు అంటే ఒక ఎగ్జాంపుల్ థర్టీ ఇంటూ థర్టీ తీసుకుంటే నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. ట్వంటీ ఇంటూ ట్వంటీ తీసుకుంటే ఒక ఫోర్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఒక ఎగ్జాంపుల్లో మనం ఫోర్ హండ్రెడ్ మాట్లాడదాం. ఇప్పుడు ట్వంటీ ఇంటూ ట్వంటీ ఒక స్థలం వచ్చింది. మేము ఖచ్చితమైన నియమం ఏం చెప్తామంటే, స్థలం ఎంత అయితే ఉందో దాన్ని తొమ్మిది భాగాలుగా డివైడ్ చేసి ఇంటి చుట్టూ తిరగడానికి స్థలం పెట్టాలి అంటాం. అంటే ఒక భాగమే వదిలేసేయాలంటాం. దాన్ని పైశాచ స్థానము అని మాట్లాడతాం. ఇది మొదటి నియమం. ఈ నియమం పాటిస్తే మనకేంటంటే అన్ని దిక్కులో కూడా ఒక కిటికీ కానీ ఒక డోర్ కానీ, అంటే ఇది చిన్న స్థలం కాబట్టి వదిలేసేయండి. జనరల్గా ఏదైనా పెద్ద స్థలం ఉంటే అన్ని వైపులా మనం కిటికీలు పెట్టడానికి, వెంటిలేటర్స్ పెట్టడానికి, డోర్స్ పెట్టడానికి ఆప్షన్ ఉండి అన్ని వైపుల నుంచి గాలి ప్రసరణ ఏ ఇంటి లోపల అయితే ఉంటుందో ఆ ఇంటి లోపల దోషం అనేది ఏర్పడదు. ఇంకా అది మంచి బెనిఫిట్. కాబట్టి పూర్వీకులు కట్టిన ఏ ఇల్లైనా ఒక గోడకు ఆనించి కట్టిన చరిత్ర ఎక్కడా లేదు. ఒక ఇల్లు కడితే ఆ ఇంటికి మళ్ళీ వెనకాల ఇంటికి కనీసం ఒక ఆరు అడుగులు ఖాళీ స్థలం, అంటే కాంపౌండ్ కట్టకుండా అట్లా వదిలిపెట్టేవారు. ఈ కాలం ఎట్లయిపోయిందంటే ఒక ట్వంటీ ఫీట్ ఉంటే టోటల్ ట్వంటీ ఫీట్ కన్స్ట్రక్షన్, రెండు వైపులా బ్లాక్. ఒకవేళ వెనకాల కూడా ఎవరిదైనా ఇల్లు ఉంది దానికి కూడా కట్టేస్తున్నారు బ్లాక్, ఒక్క లేదు, ఓన్లీ ఫ్రంట్ మాత్రమే చేస్తున్నారు.
అంటే తిరగడానికి లేకుండా మొత్తానికి.
నేను చిన్న ఇంటి వాళ్ళకు చెప్పే సజెషన్ ఒకటే ఏంటంటే, ఇప్పుడు ట్వంటీ ఇంటూ ట్వంటీ ఒక చిన్న బిట్టే వచ్చింది, ఒక ఫోర్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వచ్చింది. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే సింపుల్గా మీరు అన్ని వైపులా తిరగడానికి ఒక టెన్ టెన్ పర్సెంట్ అన్నప్పుడు కనీసం ఒక రెండు ఫీట్ల నాలుగు ఇంచులు మూడు ఇంచులు పెట్టాలి. అంత పెట్టలేము, ఒక one and half one and half పెట్టి ఇల్లు కట్టేసేయండి. ఈ ఇల్లు కట్టిన తర్వాత మీకు అన్ని వైపులా తిరగడానికి ఖాళీ జాగా దొరుకుతుంది. ఒకటోది, వాస్తులో చెప్పబడిన మొట్టమొదటి నియమం ఏంటంటే మన ఇల్లు కాంపౌండ్కి కానీ ఇంకొకరి ఇంటికి కానీ టచ్ కాకుండా ఉండాలి.
ఇది మొదటి నియమం. మీరు ఒక చైర్లో ఇట్లా కూర్చుంటారు. కూర్చున్న తర్వాత పక్కన వాళ్ళు కూర్చున్నప్పుడు మీ పక్కన జాయింట్ అయి ఉండి ఉన్న ఒక చైర్ ఉంటే దీన్ని కొంచెం జరుపుకొని వాళ్ళు కూర్చుంటారు. అబ్జర్వ్ చేశారా? ఏం కారణం అండి? ఇదేమన్నా షార్ట్ కొడుతుందా? అంటే ఇండివిజువల్గా సపరేట్గా ఉంటే అసలు ఎవరికి సంబంధించిన గాలి వాళ్ళ దోషం తగలకుండా ఎట్లయితే మనం కుర్చీని జరిపి పెట్ కట్టుకుంటున్నాం పెడుతున్నామో ఇల్లు కూడా అట్లనే కట్టుకోవాలనేది శాస్త్రం చెప్పింది. మన ఇల్లు దేనికి టచ్ కావద్దు, మొదటి నియమం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అడుగు అడుగున్నరను వదిలేస్తే పదిహేడు అడుగులు మిగిలింది. ఈ పదిహేడు అడుగుల్లో మనం ఏంటంటే పదిహేడుకి పదిహేడు తీసుకుంటామా ఇంకొంచెం తక్కువ తీసుకుంటామా చూసుకొని మెట్లు అవన్నీ సంపులు కావాలి కాబట్టి దాని ప్రకారం ఇప్పుడు నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటి అంటే, ఇలాంటి చిన్న బిట్స్ వచ్చినప్పుడు మీకు సింగిల్ రూమే తీసుకోండి. ఒకటే రూమ్ తీసుకుంటారా పదిహేడు ఇంటూ పదిహేడు ఓకే. లేదు శాస్త్రపరంగా ఇంటి లోపల డివిజన్స్ చేయాలి అంటే దానికి కొన్ని గణితాలు ఉంటాయి. ఏ ఏ రూమ్ ఎంతెంత రావాలనేది కొలతల ప్రకారం సెట్ చేయాల్సి వస్తుంది. వాస్తు పురుష మండలి లేదా స్టెల్లార్ సిస్టమ్ నక్షత్ర మండలి ప్రకారం ఇంటి లోపల డివిజన్స్ చేసి దాని ప్రకారం ఏ రూమ్ ఎంత రావాలనేది డిసైడ్ చేస్తాం. ఈ లెక్క ప్రకారం చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు మంచి రిజల్ట్ వస్తుంది. కానీ ఈ కాలంలో చిన్న చిన్న ఇండ్ల వాళ్ళు మహానుభావులు వీళ్ళు ఏం చేస్తారంటే మొత్తం ప్యాకప్, అన్ని వైపులా ప్యాకప్, గాలి రాదు, వెలుతురు లేదు, మొత్తం ప్యాక్ చేసుకొని రూమ్స్ పెద్దగా కావాలని చెప్పి వాళ్ళు తీసుకొచ్చిన బట్టలు అనుకోండి, వాళ్ళు తీసుకొచ్చిన పప్పు ధాన్యాలు అనుకోండి, రైస్ అనుకోండి, ఇంటి లోపల గాలి వెలుతురు లేక అదంతా మురుగున పడిపోయి ఒక గలీజ్ వాసన మొదలైపోతుంది. ఏ క్షణంలో అయితే ఒక ఇంటి లోపల మంచి సుగంధ ద్రవ్యాల వాసన, మంచి సుగంధమైన వాసన రాకుండా మనకు మొత్తం చెడు వాసన ఏ రోజైతే మొదలవుతుందో లక్ష్మీ కటాక్షం వదిలేసేసి మనకెవరు వస్తారు? దరిద్ర లక్ష్మి అడుగుపెట్టినట్టే, సో జ్యేష్ఠాదేవి అడుగుపెట్టినట్టే. నేను ఒకటే ఒకటేం చెప్తానంటే చిన్న ఇల్లా పెద్ద ఇల్లా నాకు అవసరం లేదు, ఎంతదైనా సరే. మీకు సార్ మాకు రెండు వందల ఎస్ఎఫ్టీనే ఉంది, మూడు వందలే ఉంది, అరే ఒక రూమ్ కట్టుకోండి, ఒకటే రూమ్. మీరు జీవితాంతం సంతోషం ఉండాలంటే మీ నక్షత్రాలకు ఇంటి కొలత ఎంత వస్తుంది, ఎంత వస్తుంది? మీకు ట్వంటీ ఇంటూ ట్వంటీ ఉంది, ఫిఫ్టీన్ ఇంటూ ఫిఫ్టీనే వస్తుంది, కట్టుకోండి అంతే చాలు. మీరు ఎంత కట్టుకున్నా మీరు జీవితాంతం అక్కడ ఉంటే హ్యాపీయెస్ట్ లైఫ్ ఉండాలి.
సార్ మీరు చెప్పిన కొలతల ప్రకారం కడితే మాకేమైనా లంకె బిందెలు పడతాయా, ఏమైనా డబ్బులు ఎక్కువ వస్తాయా, మేము కోటీశ్వరులు అవుతామా? ఇవన్నీ పనికి మాలిన మాటలు మాట్లాడే బదులుగా నేను ఒకటే చెప్తాను ఏంటంటే, మేము మీ నక్షత్రాలకు మ్యాచ్ అయిన కొలత ఎప్పుడైతే ఇస్తామో అందులో మీరుంటే మీ లైఫ్ స్మూత్గా రన్ అవుతుంది. మేము చెప్పేది ఇది ఒకటే. వాస్తులో చెప్పబడింది ఏంటంటే ఎలాంటి మెంటల్ టెన్షన్స్ లేకుండా ఒక ప్రశాంతవంతమైన జీవితం ఉండాలి అంటే మనకు ఒక మంచి ఇల్లు ఉండాలనేది శాస్త్రం. ఒక సింగిల్ రూమ్ కట్టుకొని అందులోనే ఆగ్నేయంలో కిచెన్ పెట్టుకొని అందులోనే ఒక చిన్న పరదా వేసుకొని ఒక బెడ్రూమ్ చేసుకోండి, ఒక చిన్న హాల్ అనుకోండి, డే టైంలో హాల్ అనుకోండి, కిచెన్ అనుకోండి, నైట్ టైం బెడ్రూమ్ అనుకోండి. ఒకవేళ ఒక టెన్ ఇంటూ టెన్ కంటే ఎక్కువ ఉంది, ఫిఫ్టీన్ ఇంటూ ఫిఫ్టీన్ ఉంది, ఒక బెడ్రూమ్ చేసుకోండి, పార్టీషన్ డివిజన్, ఒక కిచెన్ చేసుకోండి. ఈ విధంగా ఎంత స్థలమన్నా ఉండని సంబంధం లేదు. మన ఇల్లు ఎవరికి టచ్ కాకుండా చిన్న సింగిల్ రూమ్ కడతారా, టూ రూమ్స్ డివిజన్స్ చేస్తారా, ఎట్లన్నా చేయండి. మనకు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అన్నప్పుడు ఎవరికి టచ్ కాకుండా మీరు ఇండివిజువల్గా చేసుకొని ఉంటే ఇది మీకు మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ ఈ రోజు వరకు నా ఛానల్లో కూడా చెప్పలేదు, మొట్టమొదటిగా మీ ఛానల్లోనే చెప్తున్నాను పాయింట్.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. అంటే ఎన్ని గజాల్లో ఇల్లు కట్టుకోవాలి, ఎలా కట్టుకోవాలో పూర్తి వివరాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు.
Thank you.
ఇప్పటి వరకు చూసారు కదా, మరిన్ని వాస్తుకు సంబంధించిన విశేషాలు మరో కార్యక్రమంలో మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.